తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన నవవిధ భక్తిలతో ఎలా భగవంతుణ్ణి చేరుకోవచ్చు అనే మెసేజ్ పంపించాడు. ఆ మెసేజ్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. భక్తి ఒక పవిత్రమైన భావన. మనుషులలో భక్తి భావన కలవారిని భక్తులు అంటారు. వైష్ణవులకు భక్తి ప్రక్రియ విష్ణువు, కృష్ణుడు లేదా అతని అవతారాలకు సంబంధించినది. అదేవిధంగా శైవులకు శివుడు, శక్తి లేదా వారి అంశాలకు సంబంధించినది. భక్తి యోగం గురించి భగవద్గీతలో వేదాంతాల సారంగా పేర్కొన్నది. నారద భక్తి సూత్రాలు పలు రకాల భక్తి విధాల గురించి పేర్కొన్నది. భక్తిలో రకాలు. భగవంతుని పొందటానికి భాగవతంలో నవవిధ భక్తులు అనగా తొమ్మిది రకాలైన భక్తి మార్గాలు చెప్పబడినాయి. ఇందుకు ప్రామాణిక శ్లోకం భాగవతంలోని ప్రహ్లాద చరిత్ర ఘట్టంలో ఉన్నది. ఆ శ్లోకం: శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. పై శ్లోకాన్ని పోతన తెనిగించిన విధం: తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో నెరుకయున్ సంకీర్తనల్ చింతనంబను ఈ తొమ్మిది భక్తి మార్గంబుల సర్వాత్ముడైన హరిన్ నమ్మి సజ్జనుడైయుండుట భద్రమంచుదలతున్ సత్యంబు దైత్యోత్తమా. అనగా భగవంతుని పూజించటానికి అనేక విధాలైన మార్గాలు ఉన్నాయి. శ్రవణ భక్తి, సత్పురుషులు వాక్యాలు, సద్గ్రంథాలు విన్న మానవుడు మంచివాడుగా మారటానికి వీలవుతుంది. ఇది జ్ఞానానికి మార్గం చూపుతుంది. దీని వలన దీని వలన మానవులకు భగవంతుని పట్ల విశ్వాసం పెరుగుతుంది. పరీక్షిత్తు శ్రవణ భక్తిని ఆశ్రయించి మోక్షాన్ని పొందాడు. కీర్తనా భక్తి, భగవంతుని గుణ విలాసాదులను కీర్తించుట కీర్తనా భక్తి. భగవంతుని సాక్షాత్కరింపజేసుకోవటానికి కీర్తన భక్తి ఉత్తమమైనది. నారదుడు, తుంబురుడు, ప్రహ్లాదుడు, ఆళ్వారులు, నయనార్లు, రామదాసు మొదలైన వారు కీర్తన భక్తితో పరమపదం పొందారు. స్మరణ భక్తి. భగవంతుని లీలలను మనస్సులో నిలుపుకొని స్మరించుట స్మరణ భక్తి. ఇది నామస్మరణం, రూపస్మరణం, స్వరూపస్మరణం అని మూడు విధాలు. మునులు ప్రహ్లాదుడు, ధ్రువుడు, తులసీదాసు, త్యాగరాజు మొదలైన వారు స్మరణ భక్తితో ధన్యులైనారు. పాదసేవన భక్తి. భగవంతుని సర్వావయాలలో ప్రాముఖ్యం వహించినవి పాదాలు. వీటిని సేవించటం భక్తులు భగవంతుని పవిత్ర సేవతో సమానం. భరతుడు, గుహుడు మొదలైన వారు ఈ పాదసేవ ద్వారా విము ముక్తులైనారు. అర్చన భక్తి. ప్రతిరోజు తులసి పుష్పాదులు, ఇతర సుగంధ ద్రవ్యాలను సమర్పించి అర్చనా రూపంలో దేవుని పూజించటం అర్చనా భక్తి. మానవులు తాము నమ్ముకున్న భగవంతుని అర్చనామూర్తులను ప్రతిష్ఠించుకుని పూజా ద్రవ్యాలతో, ధూప దీప నైవేద్యాలతో దేవతలను అర్చించటం ప్రస్తుత సమాజంలో ఎంతో ప్రాచుర్యంలో ఉంది. వందన భక్తి. వందనం అనగా నమస్కారం. తన ఎందు మనస్సు నుంచి భక్తులై పూజింపమని, నమస్కరింపుమని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఉద్బోధించాడు. ఎన్ని యుగాలు చేసినా, శాస్త్రాలు చదివినా, ఎన్ని యుగాలు మారినా, శాస్త్రాలు చదివినా భగవంతుని నమస్కరించని వాడు ఆ ఫలితాన్ని పొందలేడు. దాస్యభక్తి. ప్రతి మానవుడు తనకు ఇష్టమైన దేవునకు ఎల్లప్పుడూ సేవకుడై, దాసుడై భక్తి శ్రద్ధలతో పూజించాలి. కులశేఖర అళ్వారు దాస్యభక్తికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. హనుమంతుడు, లక్ష్మణుడు మొదలైన వారు దాస్యభక్తిని ఆశ్రయించి ముక్తిని పొందారు. సఖ్యభక్తి. సఖ్యం అనగా స్నేహం. స్నేహం కలగ కలగని మంచే లేదు. భగవంతునితో సఖ్యం ఏర్పరచుకున్న వారు ధన్యులు. అర్జునుడు, సుగ్రీవుడు మొదలైన వారు సఖ్యభక్తితో స్వామికి ప్రీతిపాత్రులైనారు. ఆత్మ నివేదన భక్తి లేదా ప్రపత్తి. ఆత్మ నివేదన అనగా భగవంతుడు తప్ప అన్యులెవరూ లేరని శరణాగతి కోరటం. భక్తి మార్గాలు అన్నిటికన్నా ఆత్మ నివేదన మోక్ష మార్గానికి సులభమైన మార్గం. ఈ మార్గాన ద్రౌపది, గజేంద్రాదులు ముక్తులైనారు. సాధన సాధ్యతే సర్వం అంటారు మన పెద్దలు.